ముఖ్యమంత్రి గారి ప్రసంగం ఏ వేదిక మీద విన్నా, ముఖ్యమంత్రి గారు ఇచ్చేటటువంటి ప్రకటనలు ఏ పత్రికల్లో చూసినా అన్నీ అసత్యాలే తప్ప వాస్తవాలకు దగ్గరగుండే పరిస్థితే లేదు. ఆనాడు ముఖ్యమంత్రి కాకముందు పింక్ డైమండ్ అన్నారు, లేకపోతే నలభై మంది డిఎస్పీల్ని ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారని చెప్పి, అవి ఎంతటి అసత్యాలో ఈరోజు ముఖ్యమంత్రి గారు విద్యా వ్యవస్థ కోసం మాట్లాడేటటువంటి వ్యాఖ్యలు కూడా అంతే అవాస్తవాలని చెప్పి ఈరోజు నివేదికలు చెప్తా ఉన్నారు. సెప్టెంబర్ ముప్పై రెండు వేల పంతొమ్మిది నాటికి ఎంత గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఉందన్నది యూడిఐఎస్సి చెప్తా ఉంది. ఇది ప్రభుత్వం ఇచ్చేట కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నివేదిక, Unified District Information System for Education. ఆ సర్వే ద్వారా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాల్లో సెప్టెంబర్ ముప్పై రెండు వేల పంతొమ్మిది నాటికి ఉన్నటువంటి ప్రగతి ఏదైతే నూట ఒకటి పాయింట్ నాలుగు శాతం ఎన్రోల్మెంట్ రేషియో ఉందన్నారు, అది మా ప్రభుత్వానికి సంబంధించింది. గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం సాధించినటువంటి ప్రగతికి నిదర్శనం ఆ నివేదికలో చాలా స్పష్టంగా చెప్పారు. మరి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై సంవత్సరం నాడు విడుదల చేసినటువంటి అదే నివేదికలో, యూడిఐసి నివేదికలో మీ ప్రభుత్వం సాధించినట్టు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధించినటువంటిది నూట రెండు పాయింట్ తొమ్మిది. అంటే మా ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి మధ్యన ఉన్నటువంటి తేడా కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే. దానికి మీరు మేము విరగదీసేస్తున్నాం, మేము ఏదో సాధించేసాం, మేము చేసే కార్యక్రమాల వల్లనే ఇంత ప్రగతి వచ్చిందని చెప్పి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడేటటువంటి మాటలు వాస్తవానికి ఎంత విరుద్ధంగా ఉంటాయో ఈ నివేదికలు, ఈ ప్రకటనలు చూస్తేనే ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. మేమేదో అమ్మఒడి ఇచ్చాము, మేమేదో కార్యక్రమాలు చేశాం కాబట్టి పిల్లల తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారని భ్రమల్లో కల్పించే మాటలాడి తల్లిదండ్రుల్ని దయచేసి అవమానించొద్దని చెప్పి, మీరు రాకముందు నుంచి కూడా పిల్లల్ని తల్లిదండ్రులు స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నారనేది నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. మీరు అదే మాట పదేసార్లు మాట్లాడి పిల్లల తాలూకా తల్లిదండ్రుల్ని అవమానించొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారికి హితవు పలుకుతున్నారు.